ఇండియా బంగ్లాదేశ్ జట్ల మధ్య శుక్రవారం నాడు కాన్పూర్లో ప్రారంభమైన తొలి టెస్ట్ మ్యాచ్లో తొలి రోజు తొంభై ఓవర్ల ఆటకు గాను ముప్పై ఐదు ఓవర్ల ఆట మాత్రమే కొనసాగింది. అంటే మూడొంతుల ఆట వర్షమే ఆడేసిందన్నమాట. గురువారం రాత్రి భారీ వర్షం పడటం వల్ల శుక్రవారం ఉదయం అవుట్ఫీల్డ్ తడిగా ఉండటంతో గంట ఆలస్యంగా ఆట ప్రారంభమైంది. అంటే ఉదయం పదిన్నర గంటలకు మ్యాచ్ ప్రారంభమైంది. సో భారత కెప్టెన్ Rohit Sharma టాస్ గెలిచి తొలుత బౌలింగ్ ఎంచుకున్నాడు. మబ్బులు కమ్మి ఓవర్కాస్ట్ కండిషన్స్ ఉండటంతో పిచ్చు పేసర్లకు అనుకూలిస్తుందని ఊహించినటువంటి Rohit Sharma బౌలింగ్ ఎంచుకోవటం జరిగింది. భారత తుది జట్టులో ఎలాంటి మార్పు లేదు. తొలి టెస్టులో ఆడినటువంటి ఆటగాళ్లే రెండవ టెస్టులో బరిలోకి దిగారు. ఇక బంగ్లాదేశ్ తుది జట్టులో మాత్రం రెండు మార్పులు జరిగాయి. టస్కిన్ అహ్మదు, నహీద్ రాణా స్థానంలో తైజుల్ ఇస్లాం, ఖలీద్ అహ్మద్లు తుది జట్టులోకి వచ్చారు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి బంగ్లాదేశ్కు ఓపెనర్లు జకీర్ హసన్, షాద్మన్ ఇస్లాంలు ఓ మాదిరి ప్రారంభం అందించారు. ఎనిమిది ఓవర్ల పాటు వీరిద్దరూ కలిసి వికెట్ నష్టపోకుండా ఇరవై ఆరు పరుగులు చేశారు. షాద్మన్ ఇస్లాం బాగానే ఆడినా జకీర్ హసన్ మాత్రము పరుగులు తీయడానికి నానా తంటాలు పడ్డాడు. ఇరవై నాలుగు బాల్స్ ఆడినప్పటికీ కూడా ఒక్క పరుగు కూడా చేయలేనటువంటి ఆ జకీర్ హసన్ చివరికి Akashdeep వేసినటువంటి తొమ్మిదవ ఓవర్లో జైస్వాల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా బంగ్లాదేశ్ జట్టు తొమ్మిదవ ఓవర్లో ఇరవై ఆరు పరుగుల వద్ద తన తొలి వికెట్ను కోల్పోయింది. మూడవ స్థానంలో మెమూనుల్ హక్కు బ్యాటింగ్కు వచ్చాడు. వీరిద్దరు కలిసి ఇరవై రెండు బాల్స్ ఆడి మూడు పరుగులు మాత్రమే చేశారు. పదమూడవ ఓవర్లో మరోసారి బౌలింగ్కి దిగినటువంటి Akashdeep షాద్మన్ ఇస్లాంను ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశాడు. ఎంపైరు మొదట అవుట్ ఇవ్వనప్పటికీ Akashdeep రివ్యూ కోరడంతో Rohit Sharma రివ్యూకు వెళ్ళాడు. రివ్యూలో బాలు లెగ్ స్టంప్ను తాకుతున్నట్లు తేలడంతో ఎంపైర్ తన నిర్ణయాన్ని మార్చుకొని అవుట్ ఇవ్వక తప్పలేదు. ముప్పై ఆరు బాల్స్ ఆడినటువంటి షాద్మన్ ఇస్లాం నాలుగు ఫోర్లతో ఇరవై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇరవై తొమ్మిది పరుగులకే బంగ్లాదేశ్ తన ఓపెనర్లు ఇద్దరినీ కోల్పోయింది. తొలి రెండు వికెట్లను Akashdeep తీయటం విశేషం. నాలుగవ స్థానంలో కెప్టెన్ షాంటో బ్యాటింగ్కు వచ్చాడు. మెమూనుల్ హక్కు, షాంటో ఇద్దరు కలిసి ఓపిక్గా బ్యాటింగ్ చేశారు. దాదాపు పద్నాలుగు ఓవర్ల పాటు మరో వికెట్ కోల్పోకుండా వారిద్దరు కలిసి ఆడారు. అడపాదడపా బౌండరీలు కొడుతూ వికెట్ను కాపాడుకుంటూ బ్యాటింగ్ చేశారు వీరిద్దరు. ముఖ్యంగా షాంటో మొదట్లో వేగంగా ఆడితే మెమూనుల్ హక్ మాత్రము నెమ్మదిగా బ్యాటింగ్ చేశాడు. దీంతో లంచ్ సమయానికి బంగ్లాదేశ్ మరో వికెట్ను కోల్పోకుండా ఆడింది. లంచ్ సమయానికి బంగ్లాదేశ్ ఇరవై ఆరు ఓవర్లలో రెండు వికెట్ల నష్టానికి డెబ్బై నాలుగు పరుగులు చేసింది. లంచ్ సమయంలో మళ్ళీ వర్షం రావడంతో సెకండ్ సెషన్ అనేది పదిహేను నిమిషాలు ఆలస్యంగా ప్రారంభమైంది. లంచ్ తర్వాత తమ బ్యాటింగ్ను కొనసాగించినటువంటి షాంటో, మెమూనుల్ హక్కు ఇద్దరు మళ్ళీ వర్షం వచ్చే పరిస్థితులను గమనించి నింపాదిగా ఆడారు. అంటే వికెట్ నష్టపోకుండా ఈ రోజును ముగించాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆడారు. అయితే ఇరవై ఏడో ఓవర్లో బౌలింగ్కి వచ్చినటువంటి Ashwin షాంటోను ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశాడు. షాంటో రివ్యూ తీసుకున్నప్పటికీ లాభం లేకపోయింది. బాల్ మిడిల్ స్టంప్ను తాకుతున్నట్లు రివ్యూలో స్పష్టంగా కనబడటంతో షాంటో పెవిలియన్కు చేరక తప్పలేదు. యాభై ఏడు బాల్స్ ఆడినటువంటి షాంటో ఆరు ఫోర్లతోటి ముప్పై ఒక్క పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా బంగ్లాదేశ్ ఎనభై పరుగుల వద్ద తన మూడో వికెట్ను కోల్పోయింది. షాంటో, మెమూనుల్ హక్కు ఇద్దరూ కలిసి మూడో వికెట్కు నూట ఒక్క బంతుల్లో యాభై ఒక్క పరుగులు జోడించి కాస్త ఆదుకున్నారు. షాంటో వికెట్ను తీయడం ద్వారా టెస్టుల్లో ఆసియా ఖండంలో అత్యధిక వికెట్లు తీసినటువంటి రెండవ బౌలర్గా అనిల్ కుంబ్లేను అధిగమించి Ashwin రెండవ స్థానానికి చేరుకున్నాడు. అంటే ఆసియా ఖండం అంటే ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక ఈ నాలుగు దేశాలలో ఆడుతూ అత్యధిక వికెట్లు తీసినటువంటి రెండవ బౌలర్గా Ashwin రికార్డులు ఎక్కడం జరిగింది. ఈ ఆసియా ఖండంలో టెస్టులు ఆడుతూ ఆ టెస్టులలో అత్యధిక వికెట్లు తీసినటువంటి రికార్డు మురళీధరన్ పేరిట ఉంది. మురళీధరన్ ఆసియా ఖండంలో అంటే ఆసియా ఇండియన్ సబ్ కాంటినెంట్ అంటారు దాన్నే. ఈ ఇండియన్ సబ్ కాంటినెంట్లో ఆడుతూ టెస్టుల్లో ఆరు వందల పన్నెండు వికెట్లు తీసి అత్యధిక ఆసియా ఖండంలో అత్యధిక వికెట్లు తీసినటువంటి బౌలర్గా మురళీధరన్ మొదటి స్థానంలో ఉంటే, ఇప్పటివరకు రెండవ స్థానంలో ఉన్నటువంటి అనిల్ కుంబ్లేను వెనక్కు నెట్టి నాలుగు వందల ఇరవై వికెట్లు తీయడం ద్వారా Ashwin రెండవ స్థానానికి చేరారు. ఇక నాలుగు వందల పంతొమ్మిది వికెట్లతోటి మూడవ స్థానానికి కుంబ్లే పడిపోగా, మూడు వందల యాభై నాలుగు వికెట్లతోటి రంగనా హెరత్ నాలుగవ స్థానంలో, మూడు వందల వికెట్లతోటి హర్భజన్ సింగ్ ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. ఇక ఐదవ స్థానంలో ముష్ఫికర్ రహీం బ్యాటింగ్ వచ్చాడు. వీరిద్దరూ కలిసి వికెట్ పడిపోకుండా జాగ్రత్తగా ఆడుతున్నటువంటి దశలో మధ్యాహ్నము రెండు గంటల ఎనిమిది నిమిషాల ఆ ప్రాంతంలో మరోసారి వర్షం ఆటకు అంతరాయాన్ని కలిగించింది. రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా వర్షం పడుతున్నప్పటి పడటంతో ఎంతకీ తగ్గకపోవడంతో ఎంపైర్లు మరి మైదానానికి వచ్చి పరిశీలించి తొలి రోజు ఆట నిర్వహించడం ఇక సాధ్యం కాదని చెప్పేసి ఎంపైర్లు ప్రకటించి తొలి రోజు ఆట ముగిసినట్లుగా ఎంపైర్లు ప్రకటించడం జరిగింది. మొత్తంగా తొలి రోజు ఆట నిలిచే సమయానికి బంగ్లాదేశ్ తన తొలి ఇన్నింగ్స్లో ముప్పై ఐదు ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట ఏడు పరుగులు చేసింది. మెమూనుల్ హక్కు నలభై పరుగులతోటి, ముష్ఫికర్ రహీము ఆరు పరుగులతోటి క్రీజులో ఉన్నారు. ఇక భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే Akashdeep రెండు వికెట్లు తీగా రవిచంద్రన్ Ashwin ఒక వికెట్ తీయడం జరిగింది. jasprit bumrah కు ఒక్క వికెట్ కూడా పడకపోవటం ఇక్కడ గమనించదగ్గ విషయం. మహమ్మద్ Siraj కూడా వికెట్లు దక్కలేదు. మొత్తంగా Akashdeep పది ఓవర్లు వేసి నాలుగు మెడెన్ ఓవర్లు వేసి ముప్పై నాలుగు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీస్తే, రవిచంద్రన్ Ashwin తొమ్మిది ఓవర్లలో ఇరవై రెండు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీయడం జరిగింది. ఇంకా jasprit bumrah పొదుపుగానే బౌలింగ్ చేసినప్పటికీ టెస్టుల్లో పొదుపుగా బౌలింగ్ చేయడం ముఖ్యం కాదు, వికెట్లు తీయటం ముఖ్యం కాబట్టి ఆ రకంగా చూసినట్లయితే jasprit bumrah కానీ ఏడు ఓవర్లు వేసినటువంటి మహమ్మద్ Siraj కానీ వికెట్ దక్కలేదు. అదేవిధంగా Ravindra Jadeja అసలు బౌలింగ్కే రాలేదు. అయితే ముప్పై ఐదు ఓవర్లు మాత్రమే వేయడంతో ఆ బౌలర్లకి ఇంకా కుదురుకునేటటువంటి సమయం కూడా రాలేదు. సో రేపు అంటే రెండవ రోజు శనివారం నాడు ఆట పూర్తిగా కొనసాగినట్లయితే మరి మన బౌలర్లు విజృంభించేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ మ్యాచ్ గెలవటం ఇండియాకి చాలా ఇంపార్టెంట్ అన్న విషయం కూడా మనందరికీ తెలిసింది. ఎందుకంటే డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో ప్రస్తుతము మొదటి స్థానంలో ఉన్నటువంటి ఇండియా తన స్థానాన్ని మరింత సుస్థిరం చేసుకోవాలంటే ఈ మ్యాచ్లో గెలిచి ఆ తర్వాత న్యూజిలాండు, ఆ తర్వాత ఆస్ట్రేలియా పర్యటనలో ఒత్తిడిని తగ్గించుకు తగ్గించుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఈ మ్యాచ్ గెలుపు అనేది. సో రేపు మరి ఆ వర్షం అనేది రాకుండా ఉంటూ ఆట పూర్తిగా కొనసాగాలని చెప్పేసి ఆశిద్దాం.